బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో తమిళనాడు రాష్ట్రంలో దళిత సామాజిక వర్గానికి చెందిన శంకరన్ గణేష్ అగ్రకులానికి చెందిన ఒక యువతిని ప్రేమించాడని యువతి కుటుంబ సభ్యులు అత్యంత దారుణంగా హత్య చేశారు. సర్వమత సమ్మేళనమైన ఈ భారతదేశంలో ఇటువంటి పరువు హత్యలు చోటు చేసుకోవడం నిత్యకృత్యం అయిపోయింది. ఇటువంటి సంఘటనలను దళిత బహుజన పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది అని తెలిపారు.
అందరికీ జై భీమ్ మిత్రులారా. మాకు మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరులు అవుతుంది. కానీ ఎక్కడేసిన కుప్పటి అక్కడే అన్నట్టు ఏ రాష్ట్రంలో చూసినా దళిత సోదరుల మీద దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారు మిత్రులారా. భారతదేశంలో ఏ రాష్ట్రం చూసినా మనం చూసాం లేదు, ఉత్తరప్రదేశ్లో యాదవ్ సోదరుల మీద దాడులు చేసి వాళ్ళని గుండు కొట్టించి మోకాళ్ళు చేశారు. అంత దారుణం. భారతదేశంలో మనమంతా సర్వమత సమ్మేళనం. భారతదేశం అంటే ప్రపంచంలో గొప్ప దేశం. అలాంటి దేశంలో ఈ రోజున ఏ రాష్ట్రంలో చూసినా దళిత సోదరుల మీద, ముస్లింల మీద, బీసీల మీద దాడులు చేస్తూ చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు మిత్రులారా. ఇది చాలా దారుణం. దీన్ని ఖండించాలి. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తున్న మిత్రులారా. ఏ రాష్ట్రంలో చూసినా చూడండి, ముస్లింలకి పక్క రాష్ట్రమైన అస్సాంలో ఇల్లు కూల్చేస్తున్నారు, మసీదులు కూల్చేస్తున్నారు. మొన్న మీకు చూసారో లేదో, న్యూఢిల్లీలో ముస్లిం షాపులు మొత్తాన్ని బుల్డోజర్ కూలగొట్టారు, ఇల్లు పోగొట్టారు, కూలగొట్టారు. అంత దారుణ మిత్రులారా. భారతదేశంలో భారతదేశంలో సర్వమత సమ్మేళనం దేశం ఇది. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నాడు? సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ సమానులే. భారతదేశంలో నూట నలభై కోట్ల మంది మన సోదర సోదరులు అయినా ఈ కుల వివక్ష నశించకపోవడం చాలా దారుణం. ఎందుకంటే ఏ రాష్ట్రంలో చూసినా దళిత సోదరుల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు మిత్రులారా. పేదలైన దళిత బీటెక్ మన పక్క రాష్ట్రమైన తమిళనాడులో తిరుచినావూరులో బీటెక్ చదువుతున్న సర్వని గణేష్ అనే యువకుడు ఒక అగ్రకుల అమ్మాయిని ప్రేమించాడని అతి కిరాతకంగా వాళ్ళ తమ్ముడైన చంపి చంపడాన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే అంత చేసిన అక్కడ కేసు కూడా పెట్టకపోవటం ఇది చాలా దారుణం. ఎందుకంటే వాళ్ళకి డబ్బు ఉంది, వాళ్ళకి రాజకీయ అధికారం ఉంది కాబట్టి ఇలా చేయడం ఇది చాలా దారుణం. దాని కారకుల దుండగుల్ని వెంటనే కఠినంగా శిక్షించే వరకు మన దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది మిత్రులారా. ఏ రాష్ట్రంలో అయినా సరే దళిత సోదరుల మీద, ముస్లింల మీద, బీసీల మీద దాడులు, అత్యాచారాలు చేస్తున్నారు. మొన్నే మీకు ఈ మధ్యన జరిగింది, మన శ్రీశైలం ఘాట్లో ఒక ఎన్నో ముప్పై సంవత్సరాలుగా ఆర్టీసీ డ్రైవర్ అయిన నూర్ మొహమ్మద్ని శ్రీశైలం చెక్ పోస్ట్ దగ్గర ఆగేలా నువ్వు టోపీ తీసుకుని వెళ్ళాలి, లేకపోతే లేదండి. ఇది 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 భారతదేశమా? ఇది సర్వమత సమ్మేళనం. ఇది భారతదేశంలో ఉన్న అన్నదమ్ములే మనం నూట నలభై కోట్ల మంది. ఈ మతోన్మాదాల్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే మన దళిత సోదరులకు రక్షణ ఉండదు, ముస్లింలకు రక్షణ ఉండదు, బీసీలకు రక్షణ ఉండదు మిత్రులారా. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి సంఘటనలు ఏ రాష్ట్రంలో జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. తిరుచినావూరులో మా దళిత గణేష్ మా దళిత సోదరుడు బీటెక్ చదువుతున్న కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని అన్ని విధాలా న్యాయం చేసే వరకు మా దళిత భవన్ పోరాడుతూనే ఉంటుంది మిత్రులారా. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ దళిత బహుజన పార్టీ తరఫున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్. పెద్ద.
చూడండి చూడండి.
ఖండించండి తమిళనాడులో తిరుచానూరులో దళిత సోదరుని చంపటాన్ని, ఖండించండి తమిళనాడు దళిత సోదరుని చంపటాన్ని, ఖండించండి తమిళనాడు తిరుచానూరులో దళిత సోదరుడైన గణేష్ చంపడాన్ని, ఖండించండి తిరుచానూరులో దళిత సోదరుడైన గణేష్ చంపడాన్ని, గణేష్ని హత్య చేయడాన్ని, తిరుచానూరులో గణేష్ని హత్య చేసిన దుండగులు వెంటనే, దళిత సోదరుడైన గణేష్ని హత్య హత్య చేసిన దుండగులు వెంటనే, గణేష్ని హత్య చేసిన దుండగులు వెంటనే, దళిత సోదరుడైన గణేష్ని హత్య చేసిన దుండగులు వెంటనే.